ఓం శాంతి. ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, కార్యవ్యవహారాలు చేసుకుంటూ కూడా ఒక్క తండ్రి స్మృతి ఉండాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇదే మీ సాహసము. ప్రశ్న: తండ్రి గౌరవం మరియు అగౌరవం ఎప్పుడు జరుగుతుంది మరియు ఎలా జరుగుతుంది? జవాబు: ఎప్పుడైతే పిల్లలైన మీరు తండ్రిని బాగా స్మృతి చేస్తారో అప్పుడు గౌరవాన్ని ఇస్తారు. ఒకవేళ స్మృతి చేయడానికి సమయం లేదు అని అన్నట్లయితే అది కూడా అగౌరవపరిచినట్లే. వాస్తవానికి అది తండ్రిని అగౌరవపరచడం కాదు, అది మిమ్మల్ని మీరు అగౌరవపరచుకోవడమే. అందుకే కేవలం భాషను ఇవ్వడంలోనే ప్రసిద్ధులుగా అవ్వడం కాదు, స్మృతి యాత్రలో ప్రసిద్ధులుగా అవ్వండి. స్మృతి చాటును పెట్టండి. స్మృతి ద్వారానే ఆత్మ సతో ప్రధానంగా అవుతుంది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క జ్ఞానం ఏదైతే అర్థం చేయించబడుతుందో ఇది జ్ఞానము. దీనిని పిల్లలైన మనము జన్మ జన్మాంతరాలు చదివాము మరియు ధారణ చేస్తూ వచ్చాము. ఇది పూర్తిగా సహజమైనది. ఇది కొత్త విషయమేమీ కాదు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. సత్యుగం నుండి మొదలుకొని కలియుగాంతం వరకు మీరు ఎన్ని పునర్జన్మలు తీసుకున్నారు? ఈ జ్ఞానమైతే సహజ రీతిలో బుద్ధిలో ఉండనే ఉంది. ఇది కూడా ఒక చదువు. రచన యొక్క ఆది మధ్యాంతాలను అర్థం చేసుకోవాలి. వీటిని తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు. తండ్రి అంటారు, ఈ జ్ఞానం కన్నా ఉన్నతమైనది స్మృతి యాత్ర. దీనిని యోగమని అంటారు. యోగం అన్న పదం ప్రసిద్ధమైనది, కాని ఇది స్మృతి యాత్ర. మనుషులు యాత్రకు వెళ్ళినప్పుడు మేం ఫలానా తీర్థయాత్రకు వెళ్తున్నాము అని అంటారు. శ్రీనాథ్ ద్వార్కు లేక అమర్నాథ్కు వెళ్ళినప్పుడు అది గుర్తుంటుంది. ఇప్పుడు మీకు తెలుసు, ఆత్మిక తండ్రి అయితే చాలా సుదీర్ఘమైన యాత్రను నేర్పిస్తారు. అదేమిటంటే నన్ను స్మృతి చేయండి. ఆ యాత్రలకు వెళ్ళినప్పుడైతే మళ్లీ తిరిగి వస్తారు. ఇది ఎటువంటి యాత్ర అంటే దీని ద్వారా ముక్తిధామంలోకి వెళ్లి అక్కడ నివసించాలి. మళ్లీ పాత్రలోకి వస్తారు, కానీ ఈ పాత ప్రపంచంలోకి రారు. ఈ పాత ప్రపంచం పట్ల మీకు వైరాగ్యం ఉంది. ఇది చీచీ రావణ రాజ్యము.
కావున ముఖ్యమైన విషయం స్మృతి యాత్ర. చాలామంది పిల్లలకు ఏ విధంగా స్మృతి చేయాలో కూడా తెలియదు. ఎవరైనా స్మృతి చేస్తున్నారా లేదా అన్నది చూడడానికి అది కనిపించే విషయం కాదు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఇది కనిపించే విషయమేమీ కాదు. అలాగే ఇది తెలుసుకోలేం కూడా. ఆ అవస్థలో ఎంతవరకు స్మృతియాత్రలో నిలిచి ఉంటున్నారు అన్నది స్వయానికే తెలుస్తుంది. యుక్తినైతే అనేకులకు తెలియజేస్తారు. కళ్యాణకారి అయిన తండ్రి అర్థం చేయించారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివ్ బాబాను స్మృతి చేయండి. మీ సేవను కూడా చేస్తూ ఉండండి. ఉదాహరణకు పిల్లలు కాపలా కాస్తూ ఉంటారు, అంతా తిరుగుతూ ఉంటారు. వారికి స్మృతిలో ఉండడమైతే చాలా సహజము. ఒక్క తండ్రి స్మృతి తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. బాబా ఉదాహరణనిచ్చి తెలియజేస్తారు. ఆ స్మృతియాత్రలోనే రావాలి, వెళ్ళాలి. క్రిస్టియన్ ఫాదర్లు వెళ్తూ ఉంటారు. వారెంత సైలెన్స్లో వెళ్తారు. కావున పిల్లలను మీరు కూడా చాలా ప్రేమగా తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఈ గమ్యం చాలా భారీ అయినది. భక్తులు కూడా ఇదే పురుషార్థం చేస్తూ ఉంటారు. కానీ వారికి మేము తిరిగి వెళ్ళాలి అన్న విషయం తెలీదు. వాళ్ళేమనుకుంటారంటే ఎప్పుడైతే కలియుగం పూర్తవుతుందో అప్పుడు వెళ్తాము అని. వారికి కూడా ఇలా నేర్పించేవారెవరూ లేరు. పిల్లలైన మీకైతే నేర్పించబడుతుంది. కాపలా కాసేటప్పుడు ఏకాంతంలో ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత మంచిది. స్మృతి ద్వారా పాపాలు అంతమవుతాయి. జన్మ జన్మాంతరాల పాపాలు తలపై ఉన్నాయి. ఎవరైతే మొదట సతోప్రధానంగా అవుతారో రామరాజ్యంలోకి కూడా మొదట వారు వెళ్తారు. కావున వారే అందరికన్నా ఎక్కువగా స్మృతియాత్రలో ఉండాలి. ఇది కల్పకల్పపు విషయము. కావున వీరికి స్మృతియాత్రలో ఉండే మంచి అవకాశం ఉంది. ఇక్కడైతే ఎటువంటి గొడవలు కొట్లాట్ల విషయం లేదు. అటు ఇటు తిరుగుతూ కూర్చుంటూ ఒకేసారి రెండు కార్యాలు చేయొచ్చు. కాపలా కూడా కాయొచ్చు, తండ్రిని కూడా స్మృతి చేయొచ్చు. కర్మలు చేస్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. కాపలా కాసేవారికైతే అందరికన్నా ఎక్కువ లాభం ఉంది. పగలైనా లేక రాత్రైనా ఎవరైతే కాపలా కాస్తారో వారికి ఎంతో లాభం ఉంటుంది. కానీ ఒకవేళ ఇలా స్మృతి చేసే అలవాటు ఏర్పడితే అప్పుడు లాభం ఉంటుంది.
తండ్రి ఈ సేవను చాలా బాగా ఇచ్చారు. కాపలా మరియు స్మృతియాత్ర ఈ విధంగా కూడా తండ్రి స్మృతిలో ఉండే అవకాశం లభిస్తుంది. స్మృతియాత్రలో ఉండేందుకు ఈ భిన్న భిన్న యుక్తులను తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎంతగా స్మృతిలో ఉండగలరో అంతగా బయట వ్యాపార వ్యవహారాల్లో ఉండలేరు. అందుకే రిఫ్రెష్ అయ్యేందుకు మధుబన్కు వస్తారు. ఏకాంతంలోకి వెళ్లి ఒక పర్వతంపై కూర్చుని స్మృతియాత్రలో ఉండాలి. ఒక్కరైనా వెళ్ళండి, లేక ఇద్దరు ముగ్గురైనా వెళ్ళండి. ఇక్కడ అవకాశం చాలా బాగుంది. తండ్రి స్మృతే ముఖ్యమైనది. భారత్ యొక్క ప్రాచీన యుగం ఎంతో ప్రసిద్ధమైనది కూడా. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, ఈ స్మృతియాత్ర ద్వారా పాపాలంతమవుతాయి, మనం సతో ప్రధానంగా అవుతాము. కావున ఇందులో పురుషార్థం చాలా బాగా చేయాలి. కర్మలు చేస్తూ కూడా తండ్రి స్మృతిలో ఉండి చూపిస్తే అదే సాహసము. కర్మలనైతే చేయవలసిందే, ఎందుకంటే మీరు ప్రవృత్తి మార్గానికి చెందినవారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ వ్యాపార వ్యవహారాలు చేసుకుంటూ బుద్ధిలో తండ్రి స్మృతి ఉండాలి. ఇందులో మీకు చాలా చాలా సంపాదన ఉంది. ప్రస్తుతం చాలామంది పిల్లల బుద్ధిలోకి ఇది రాదు. చాట్ పెట్టండి అని తండ్రి చెప్తూ ఉంటారు. కొందరు ఏదో కొద్దిగా రాస్తారు. తండ్రి యుక్తులనైతే ఎన్నో తెలియజేస్తారు. బాబా వద్దకు వెళ్ళాలి అని పిల్లలు కోరుకుంటారు. ఇక్కడ చాలా సంపాదన చేసుకోవచ్చు. ఏకాంతం చాలా బాగుంటుంది. తండ్రి సమ్ముఖంగా కూర్చుని అర్థం చేయిస్తారు. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు అంతమవుతాయి. ఎందుకంటే జన్మ జన్మాంతరాల పాపాలు తలపై ఉన్నాయి. వికారాల కోసం ఎన్ని గొడవలు జరుగుతాయి, విఘ్నాలు కలుగుతాయి. బాబా మమ్మల్ని పవిత్రంగా ఉండనివ్వడం లేదు అని అంటారు. తండ్రి అంటారు, పిల్లలు మీరు స్మృతియాత్రలో ఉంటూ జన్మ జన్మాంతరాల పాపాలేవైతే తలపై ఉన్నాయో ఆ భారాన్ని దించుకోండి. ఇంట్లో కూర్చునుంటూనే శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. స్మృతినైతే ఎక్కడ కూర్చునైనా చేయొచ్చు. ఎక్కడున్నా సరే ఈ అభ్యాసం చేయాలి. ఎవరొచ్చినా వారికి కూడా సందేశాన్ని ఇవ్వండి. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. దీనినే యోగ బలమని అంటారు. బలము అనగా శక్తి. తండ్రిని సర్వశక్తివంతుడు అని అంటారు. మరి ఆ శక్తి తండ్రి నుండి ఎలా లభిస్తుంది? తండ్రి స్వయం చెప్తారు, నన్ను స్మృతి చేయండి. మీరు కిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అయిపోయారు. కావున ఆ శక్తి పూర్తిగా అంతమైపోయింది. పైసకు విలువ చేసే శక్తి కూడా లేదు.
మీలో కూడా బాగా అర్థం చేయించేవారు కొందరున్నారు. వారు తండ్రిని స్మృతి చేస్తారు. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నా చార్ట్ ఎలా ఉంటుంది? తండ్రి అయితే పిల్లలందరికీ చెప్తారు, స్మృతి యాత్ర ముఖ్యమైనది. స్మృతి ద్వారానే మీ పాపాలంతమవుతాయి. ఎవరైనా మిమ్మల్ని అప్రమత్తం చేసేవారు లేకపోయినా కానీ మీరు తండ్రిని స్మృతి చేయొచ్చు కదా. విదేశాల్లో ఒంటరిగా ఉన్నా సరే స్మృతిలో ఉండొచ్చు. ఒకవేళ ఎవరైనా వివాహం చేసుకుంటే, పత్ని ఇంకొక చోట ఉంటే ఆమెకు కూడా ఉత్తరం రాయొచ్చు. నీవు కేవలం ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, తండ్రిని స్మృతి చేసినట్లయితే జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి అని. వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. తండ్రి యుక్తులనైతే చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఆపై వాటిని పాటిస్తారా పాటించరా అన్నది వారిష్టం. తండ్రి సలహా అయితే చాలా బాగా ఇస్తారు అని పిల్లలు కూడా భావిస్తూ ఉంటారు. మన పని ఏమిటంటే మిత్ర సంబంధికులు మొదలైన వారెవరైతే కలుస్తారో వారందరికీ సందేశాన్ని ఇవ్వాలి. వారు స్నేహితులైనా లేక ఇంకెవరైనా సరే సేవ యొక్క అభిరుచి ఉండాలి. మీ వద్ద చిత్రాలైతే ఉన్నాయి, బ్యాడ్జ్ కూడా ఉంది. ఇది చాలా మంచి వస్తువు. ఈ బ్యాడ్జ్ ఎవరినైనా లక్ష్మీనారాయణలుగా తయారు చేయగలదు. త్రిమూర్తి చిత్రంపై బాగా అర్థం చేయించాలి. ఈ చిత్రంలో పైన శివుడున్నారు. వారైతే త్రిమూర్తులను తయారు చేస్తారు, కానీ పైన శివుణ్ణి చూపించరు. శివుని గురించి తెలియని కారణంగా భారత్ యొక్క నావ మునిగిపోయింది. ఇప్పుడు శివ్ బాబా ద్వారానే భారత్ యొక్క నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. పతిత పావన, మీరొచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు. అయినా మళ్లీ సర్వవ్యాపి అని అనేస్తారు. ఇది ఎంత తెలివి తక్కువ పొరపాటు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. మీరు ఇలా ఇలా భాషణ చేయాలి. తండ్రి కూడా డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. ఇలా మ్యూజియం తెరవండి, సేవ చేయండి, అప్పుడెంతో మంది వస్తారు. సర్కస్లు కూడా పెద్ద పెద్ద నగరాలలో పెడుతూ ఉంటారు కదా. వారి వద్ద ఎంత సామాను ఉంటుంది. దాన్ని చూడటానికి గ్రామ గ్రామాల నుండి అందరూ వస్తారు. అందుకే బాబా అంటారు, మీరు కూడా ఇటువంటి సుందరమైన మ్యూజియంను తయారు చేయండి. దాన్ని చూసి అందరూ సంతోషించాలి, మళ్లీ వెళ్ళి ఇతరులకు వినిపించాలి. ఇది కూడా అర్థం చేయిస్తారు. ఏ సేవ అయితే జరుగుతుందో అది కల్పకృతం వల్లే జరుగుతుంది. కానీ సతో ప్రధానంగా అవ్వాలి అన్న చింతను ఎంతగానో ఉంచుకోవాలి. ఇందులోనే పిల్లలు నిర్లక్ష్యం చేసి పొరపాట్లు చేస్తారు. మాయా విఘ్నాలను కూడా ఈ స్మృతియాత్ర విషయంలోనే కలిగిస్తుంది.
మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి, మాకు అంత అభిరుచి ఉందా? మేమంతగా కష్టపడుతున్నామా? జ్ఞానమైతే సామాన్యమైన విషయమే. తండ్రి తప్ప ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని ఇంకెవరూ అర్థం చేయించలేరు. స్మృతి యాత్రే ముఖ్యమైనది. చివరి సమయంలో ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. డైరెక్షన్లైతే తండ్రి పూర్తిగా ఇస్తూ ఉంటారు. ముఖ్యమైన విషయం స్మృతి చేయడము. మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. వారెవరైనా కానీ మీరు కేవలం బ్యాడ్జ్పై అర్థం చేయించండి. ఇంకెవరి వద్ద ఇలా అర్థసహితమైన మెడల్స్ ఉండవు. మిలిటరీ వారు మంచి పనులు చేస్తే వారికి మెడల్స్ లభిస్తాయి. రాయ్ సాహెబ్ మెడల్ లభిస్తే వీరికి వైస్రాయ్ నుండి టైటిల్ లభించింది అని అందరూ గమనిస్తారు. ఇంతకు ముందు వైస్రాయ్లు ఉండేవారు. ఇప్పుడైతే వారి వద్ద ఎటువంటి శక్తి లేదు. ఇప్పుడు ఎన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి. మనుషుల సంఖ్య చాలా పెరిగిపోయింది. కావున వారికి నగరంలో భూమి కావాలి. ఇప్పుడు బాబా స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. ఇంతమంది అంతమై కొద్దిమంది మిగులుతారు. భూమి ఎంతో ఉంటుంది. అక్కడైతే అన్నీ కొత్తగా ఉంటాయి. ఆ కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు బాగా పురుషార్థం చేయాలి. మనుషులు ప్రతి ఒక్కరూ చాలా ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేస్తారు. ఎవరైనా పూర్తిగా పురుషార్థం చేయకపోతే వారు ఫెయిల్ అయిపోతారు అని భావిస్తారు. మేం ఫెయిల్ అయిపోతాము అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. అప్పుడిక చదువు మొదలైన వాటిని వదిలి ఉద్యోగంలోకి వెళ్ళిపోతారు. ఈ రోజుల్లోనైతే ఉద్యోగాల్లో కూడా చాలా కఠినమైన నియమాలు వెలువడుతూ ఉంటాయి. మనుషులు చాలా దుఃఖితులుగా ఉన్నారు. ఇప్పుడు బాబా మీకు ఎటువంటి మార్గాన్ని తెలియజేస్తారంటే ఇక ఇరవై ఒక్క జన్మలో ఎప్పుడూ దుఃఖమన్న మాటే ఉండదు. తండ్రి అంటారు, కేవలం స్మృతి యాత్రలో ఉండండి. ఎంత వీలైతే అంత రాత్రివేళలో స్మృతి చేయడం చాలా మంచిది. పోనీ చారపడైనా స్మృతి చేయండి. అలా చేస్తూ కొందరికి నిద్రొచ్చేస్తుంది. ఎవరైనా వృద్ధులు ఉంటే ఎక్కువ కూర్చోలేకపోతే తప్పకుండా నిద్రపోతారు. అలా చారపడి తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. చాలా సంతోషం లోపల కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇందులో చాలా చాలా సంపాదన ఉంది. ఇంకా సమయం ఉంది అని భావిస్తారు, కానీ మృత్యు ఎప్పుడొస్తుందో దానిపై ఎటువంటి నమ్మకము లేదు. కావున తండ్రి అర్థం చేయిస్తారు, ముఖ్యమైనది స్మృతి యాత్ర. బయట నగరాలలో ఎంతో కష్టం. ఇక్కడికొచ్చినప్పుడు చాలా మంచి అవకాశం లభిస్తుంది. ఎటువంటి చింత విషయమూ లేదు. అందుకే ఇక్కడ చాట్ను పెంచుతూ ఉండండి.
మీ క్యారెక్టర్లు కూడా దీని ద్వారా బాగుపడుతూ ఉంటాయి. కానీ మాయ చాలా శక్తివంతమైనది. ఇంట్లో ఉండేవారికి బయట ఉన్నవారెంతైతే విలువను ఉంచుతారో అంత ఉండదు. అయినా కానీ ఈ సమయంలో గోపుల రిజల్ట్ బాగుంది. కొంతమంది కుమార్తెలు వివాహం కోసం మమ్మల్ని ఎంతగానో విసిగిస్తున్నారు, ఏం చేయాలి అని రాస్తారు. దృఢమైన వివేకవంతులైన కుమార్తెలు ఎవరైతే ఉంటారో వారెప్పుడూ ఇలా రాయరు. ఇలా రాస్తున్నారంటే వారు గొర్రెలాంటి వారు అని బాబా అర్థం చేసుకుంటారు. జీవితాన్ని రక్షించుకోవడం అనేది తమ చేతుల్లో ఉన్న విషయము. ఈ ప్రపంచంలో అనేక రకాల దుఃఖాలున్నాయి. ఇప్పుడు బాబా అయితే సహజంగా తెలియజేస్తారు. పిల్లలైన మీరైతే మహాన్ భాగ్యశాలురు. మీరొచ్చి ఈశ్వరుని సంతానంగా అయ్యారు. తండ్రి ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. అయినా మీరు తండ్రిని నిందిస్తూ ఉంటారు. అది కూడా చాలా తప్పుగా నిందిస్తూ ఉంటారు. చెప్పడానికి వీల్లేనంతగా తమో ప్రధానంగా అయిపోయారు. ఇంతకన్నా ఎక్కువ ఇంకేం సహిస్తారు? ఎక్కువ విసిగిస్తే అంతం చేసేస్తాము అని అంటారు కదా. ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. శాస్త్రాల్లోనైతే కథలు రాసేశారు. బాబా యుక్తులనైతే చాలా సహజంగా తెలియజేస్తారు. కర్మలు చేస్తూ స్మృతి చేయండి. ఇందులో చాలా చాలా లాభం ఉంది. ఉదయమే వచ్చి స్మృతిలో కూర్చోండి, ఎంతో ఆనందం కలుగుతుంది. కానీ అంతటి అభిరుచి లేదు. టీచర్ విద్యార్థుల నడవడికను చూసి వీరు ఫెయిల్ అయిపోతారు అని అర్థం చేసుకుంటారు. అలాగే తండ్రి కూడా అర్థం చేసుకుంటారు, వీరు ఫెయిల్ అయిపోతారు, అది కూడా కల్ప కల్పాంతరాల కొరకు. భాషణ చేయడంలో ఎంతో చురుగ్గా ఉంటారు, ప్రదర్శనని కూడా అర్థం చేయిస్తారు. కానీ స్మృతి లేదు, ఇందులో ఫెయిల్ అయిపోతారు. ఇది కూడా అగౌరవపరచడం వంటిదే. ఇలా తమను తామే అగౌరవపరుచుకుంటారు. శివబాబాకైతే అగౌరవం జరగదు. మాకు స్మృతి చేయడానికి ఖాళీయే లేదు అని ఇలా ఎవ్వరూ అనలేరు. బాబా ఒప్పుకోరు. స్నానం చేసేటప్పుడు కూడా స్మృతి చేయొచ్చు. భోజనం చేసే సమయంలో తండ్రిని స్మృతి చేయండి. ఇందులో చాలా చాలా సంపాదన ఉంది. కొంతమంది పిల్లలు కేవలం భాషణ చేయడంలో ప్రసిద్ధులుగా ఉన్నారు, యోగం లేదు. ఆ అహంకారం కూడా కింద పడేస్తుంది. మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సర్వశక్తివంతుడైన తండ్రి నుండి శక్తిని తీసుకునేందుకు స్మృతి చాటును పెంచాలి. స్మృతి కోసం భిన్న భిన్న యుక్తులను రచించాలి. ఏకాంతంలో కూర్చుని విశేష సంపాదనను జమ చేసుకోవాలి. రెండవ పాయింట్, సతో ప్రధానంగా అవ్వాలి అన్న చింతను పెట్టుకోవాలి. నిర్లక్ష్యంతో పొరపాట్లు చేయకూడదు. అహంకారంలోకి రాకూడదు. సేవా అభిరుచిని కూడా పెట్టుకోవాలి. అలాగే స్మృతి యాత్రలో కూడా ఉండాలి. వరదానము, అన్నింటినీ తండ్రికి అర్పించి కమలపుష్ప సమానంగా అతీతంగా ప్రియంగా ఉండే డబల్ లైట్ భవ. తండ్రికి చెందినవారుగా అవ్వటం అనగా భారమునంతటినీ తండ్రికి ఇచ్చేసేయటము. డబల్ లైట్ అర్థమే అన్నింటినీ తండ్రికి అర్పించటము. ఈ తనువు కూడా నాది కాదు. మరి తనువే నాది కానప్పుడు ఇక వేరే ఏముంది? మీరందరూ చేసిన ప్రతిజ్ఞ ఏమిటంటే తనువు కూడా మీదే, మనస్సు కూడా మీదే, ధనం కూడా మీదే, అన్నీ మీవే అని అన్నప్పుడు ఇక భారం ఏ విషయంలో? అందుకే కమల పుష్ప ఉదాహరణను స్మృతిలో ఉంచుకుని సదా అతీతంగా మరియు ప్రియంగా ఉన్నట్లయితే డబల్ లైట్గా అయిపోతారు. స్లోగన్: ఆత్మికత ద్వారా అధికార దర్పాన్ని సమాప్తం చేసి స్వయాన్ని శరీర స్మృతి నుండి కరిగించి వేసేవారే సత్యమైన పాండవులు. ఓం శాంతి.